PRAJAA TV TELUGU news.
ఇక్కడ గరుగుచింతలపల్లిలో ఏదో చిన్న చిన్న గొడవలకి ఇట్లా చెట్లు నరికేసినారు చూడండి సార్. ఈ రోజు అనే కాదు, పదేళ్ల నుంచి ఇదే జరుగుతుంది. మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నాం మేము. నా భర్త గాని లేడు, మేము ఎట్లా బతకాల, మాకు ఏంది ఆదరువు?
ఎన్ని చెట్లు నరికినారు?
నూట ఎనభై చెట్లు నరికినారు సార్. మేము చిన్నపిల్లల్ని వేసుకొని ఎట్లా బ్రతకాల? బల్లో ఏదో ఆయా పని చేస్తుంటే ఐదు వేలు వస్తుండే, అది కానీ జీతాలు పడితే పడతాయి, లేకుంటే లేదు సార్. దానితోనే చేసుకుంటా అంటే ఇదే ఆధారం అని మా పిల్లల్ని పెట్టుకొని ఇక్కడే ఉన్నాం. అది కానీ లేకుండా చేసినారు సార్. మేము మాకు ఏందన్నా తాగి చచ్చిపోయే తప్పితే ఇంకా వేరేది లేదు సార్. మా పిల్లల భవిష్యత్తు మీరే చూడాల. మాకు కక్షలు అవేటివి వద్దు సార్. మా పిల్లల భవిష్యత్తు మాకు కావాలా. మా పిల్లలను చూసుకొని ఉన్నాం మేము.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, చిన్న చిన్న పిల్లలు.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పిల్లలకు?
పెద్ద పిల్లోనికి పన్నెండేళ్ళు సార్, చిన్నోడికి పదేళ్ళు, ఈ పాపకి ఏడేళ్ళు.
ఎన్నేళ్ళు చిన్న చెట్లు అవి?
నాలుగేళ్ళ చెట్లు సార్. నా భర్త ఈ మధ్య యాక్సిడెంట్ అయి చనిపోయినాడు సార్. తొమ్మిది నెలలు అవుతుంది, పది నెలలు అయింది. నేను ఉండడం కానీ ఈ చెట్లను చూసుకొని ఉన్నా సార్. ఈ గొడవలు ఇవన్నీ తెలిసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నా పిల్లల భవిష్యత్తు దీంట్లో ఉందని ఇక్కడ ఉన్నాను సార్. లేకుంటే ఇక్కడ ఉండను కానీ ఉండం మేము. మా పిల్లల కోసమే ఉన్నది మేము. అసలు బ్రతికేదే వాళ్ళ కోసం బ్రతుకంటే వాళ్ళకి బ్రతుకు తెరువే లేకుండా చేసినారు సార్. మాకు వేరేది ఏది లేదు సార్. దాన్ని మీరు న్యాయం చేయకుంటే మేము ఏందన్నా తాగి చచ్చిపోవడం తప్పితే ఇంకా వేరేది లేదు సార్ మాకు.
పోలీసు వాళ్ళు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పినారు మీకు?
డిపార్ట్మెంట్ వాళ్ళు న్యాయం చేస్తామంటున్నారు సార్. ఏం చేస్తారో ఏం లేదో మాకు తెలియదు. మీరే ఏదన్నా మాకు కొంచెం చెప్పండి సార్. ప్రభుత్వం ఉండి నష్టపరిహారం మా పిల్లల భవిష్యత్తును అంతా దృష్టిలో పెట్టుకొని చేయండి సార్.